హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అక్టోబర్ రెండవ తేదీ బుధవారము భాద్రపద బహుళ అమావాస్య రోజు కన్యారాశిలో కేతుగ్రస్త సంపూర్ణ కంకణ సూర్యగ్రహణము భారతదేశంలో కనిపించదు. సంపూర్ణ సూర్యగ్రహణానికి మనకి ఏ సంబంధము లేదు. మనకు సూర్యగ్రహణం కనిపించదు కాబట్టి భారతదేశంలో ఉండే వారందరూ ఎవరైనా సరే, ఏ రాశి వారు కానీ ఏ నక్షత్రం వారు కానీ ఎటువంటి నియమాలు పరిహారాలు పాటించవలసిన పని లేదు. ఎవరికి కూడా ఏ రాశి వారికి కూడా అఖండ రాజయోగాలు, దరిద్ర యోగాలు, దురదృష్ట యోగాలు, మృత్యుయోగాలు కలగవు. అసలు గ్రహణాల వల్ల, చంద్రగ్రహణం వల్ల కానీ, సూర్యగ్రహణ గ్రహణం వల్ల కానీ, పాక్షిక చంద్రగ్రహణం వల్ల కానీ, పాక్షిక సూర్యగ్రహణం వల్ల కానీ, సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల కానీ, సంపూర్ణ సూర్యగ్రహణం వల్ల కానీ ఏ రాశి వారికి కూడా, ఏ నక్షత్రం వారికి కూడా రాజయోగాలు, కుబేర యోగాలు, అవయోగాలు కలుగుతాయి అని ఏ జ్యోతిష్య గ్రంథాల్లో రాయబడలేదు, ఏ ఆధ్యాత్మిక గ్రంథాల్లో రాయబడలేదు, ఏ పంచాంగాల్లో కూడా రాయలేదు, ఎప్పుడు రాయలేదు, లేదు. అసలు గ్రహణాలను బట్టి రాజయోగాలు, కుబేర యోగాలు, అవయోగాలు, మరణయోగాలు రావు, ఉండవు. ఇవి ఏ జ్యోతిష్య గ్రంథాల్లో కూడా లేవు. మీకు ఈ వీడియో నచ్చినట్లుంటే తప్పకుండా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.